హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ప్రతి నెలలో పౌర్ణమి, అమావాస్యలు సర్వసాధారణంగా, కానీ కొన్ని ప్రత్యేకమైనవి ఉంటాయి. ఈ రోజులను పవిత్రంగా భావించి పూజ కార్యక్రమాలు చేపడతారు. జూలై I July నెలలో ఐదవ తేదీన రాబోతున్న జ్యేష్ఠ అమావాస్య కూడా అత్యంత ప్రాముఖ్యత చెందిన పురాణాల ప్రకారం ఈ అమావాస్య చాలా పవిత్రమైనది. జ్యేష్ఠ అమావాస్యకి ఏరువాక అమావాస్య అనే పేరు. ఈ రోజున చాలామంది ఉపవాసం ఉండటం, దానాలు చేయటం, దేవుళ్ళకు పూజలు చేయటం వంటివి చేస్తారు. చాలామంది నమ్ముతూ ఉంటారు. అమావాస్య వస్తే ఆ రోజు చాలా విశిష్టత ఉంటుంది. మనలో చాలామంది అమావాస్య తిథినిగా భావిస్తారు. కానీ పూర్వం రాజుల కాలంలో అమావాస్య నాడు కొన్ని ప్రత్యేకమైన పూజలు చేసి వరాలను పొందేవారు. వరాలలో శుక్రవారం ప్రత్యేకమైన స్థానం ఉంది. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. అలాంటి శుక్రవారం రోజున అమావాస్య వస్తే దానిని మనం చాలా పవిత్రంగా భావించాలి. శుక్రవారం అమావాస్య రోజు చేసే పూజల వల్ల ప్రత్యేకమైన శక్తి వస్తుంది. లక్ష్మీదేవిని ఈరోజు భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే ఐశ్వర్యం కలు ఐశ్వర్య లాభం కలుగుతుంది అని పండితులు చెబుతున్నారు. మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి పోవడానికి గుమ్మంపై వీటిని చల్లండి. వీటిని చల్లడం వలన నిమిషంలో మీకు ఉన్న దరిద్రం అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. చాలామంది ఈ ఇంట్లో మనశ్శాంతి ఉండటం లేదని, తరచుగా అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయని చెప్తూ ఉంటారు. డబ్బంతా ఖర్చు అయిపోతూ ఉంటుందని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు ఈ శుక్ల అమావాస్య రోజున గుమ్మంపై వీటిని చల్లితే మీరు పడే బాధలన్నీ, కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి మీ ఇంట్లో అడుగు పెడుతుందని పండితులు అంటున్నారు.
లక్ష్మీదేవి మీ.
మరి శుక్రవారం ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే, శుక్ల అమావాస్య రోజు లేదా జ్యేష్ఠ అమావాస్య రోజున ఉదయాన్నే నిద్ర లేచి పవిత్రమైన నదిలో లేదా ప్రవహించే నీటిలో స్నానం చేయాలి. ఇది ఎంత శుభ్ర సూచకం అయితే నది ప్రాంతానికి వెళ్ళిన వారు ఒక చెంబెడు గంగాజలం తీసుకొని వచ్చే స్నానం చేసే నీటిలో కలిపి స్నానం చేసుకోవాలి. ఈ రోజున సూర్యదేవునికి నీరు సమర్పించడం వల్ల, అనగా ఆద్యం సమర్పించడం వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. అలాగే రా ఒక రాగి చెంబులో వే నీళ్లను తీసుకోండి. అందులో అక్షంతలు వేసి సూర్య భగవానుడికి ఆద్యం సమర్పించాలి. అమావాస్య నాడు పితృదేవతల కోసం ఉపవాసం ఉండాలి. అలాగే పేదలకు, పేదవారికి, నిరుపేదలకు దాన ధర్మాలు చేయడం వల్ల పితృదేవతలు సంతోషిస్తారు. మరి ఈ పవిత్రమైన రోజున గుమ్మంపై ఏం చల్లాలో తెలుసుకునే ముందు నారదుడి నుండి విచిత్రమైన వరం పొందిన రాజు కథను విందాం. ఒకనాడు సజ్జన్ జయ మహారాజు కొలువు కిటకిటలాడుతూ ఎత్తైన సింహాసనం మీద నారద మహర్షి కూర్చొని ఉన్నాడు.
మహారాజుతో పాటు రాజపురోహితులందరూ కూడా ఆ మహర్షి భక్తి శ్రద్ధలతో పూజించారు. రాజు నీకు కావలసి కావలసిన వాడు, పైగా ధర్మపరుడు, నిరంతరం అన్నదానాలు చేస్తూ ఉంటాడు. మీలాంటి పెద్దలు అనుగ్రహం ఉండి కూడా ఆయన కోరిక తీరకపోవడం భవ్యమా అని ఒక బ్రాహ్మణుడు నారదుణ్ణి వినయంగా ప్రశ్నించాడు. అలాగే ఆ సంగతి నాకు తెలియదు మహారాజా, ఏమిటి ఈ దిగులు, ఎన్నాళ్ళు నీకు ఎందుకు చెప్పలేదు అని నారదుడు అడిగాడు. మహర్షి మరేమీ లేదు, గుణవంతుడు రూపవంతుడు అయిన కొడుకు కావాలి నాకు అన్నాడు. సుగ్రే మహారాజు అయితే కదా. అంతేకాదు స్వామి, వాడి మలమూత్రాలు కన్నీళ్లు లాలాజలం అంతా కూడా బంగారం కావాలి. అలాంటి కొడుకు కావాలి. ఈ వరం నాకు ప్రసాదించండి అని అన్నాడు. నారదుడి గ్రహించకపోవడం గ్రహించాడు. సంతానం లేని దిగులు ఇన్నాళ్ళు ఆయనను వేధించింది. ఇప్పుడు లేదు. ఆ కోరిక కూడా తీరబోతుంది. రాజు పరమానంద భవిష్యత్తుడయ్యాడు. మహర్షి మాట ప్రకారం కొన్నాళ్లకు కొడుకు పుట్టాడు. వాడికి సువర్ణవి అని ఈ పేరు పెట్టాడు. వాని వల్ల లభించే బంగారంతో కోటలు వరదలపేట వరకు అన్ని వస్తువులను బంగారంతో ఆయామం చేసి వైభవంగా ప్రకాశించాడు. నా కొంతకాలం గడిచిన ఒకరోజు కొందరు దొంగలు అంతఃపురంలో ప్రవేశించి ఆ కొడుకును అపహరించబోయారు. దూరంగా ఒక అడవిలో తీసుకొని వెళ్ళి అతను కడుపులో బంగారం ఉంటుందేమో అనుకొని వాడిని పొట్ట చీల్చారు. మాంసం, ఎముకలు, నెత్తురు తప్పితే ఇంకేమీ కనిపించలేదు. బంగారం లేకపోయేసరికి ఆ శవాన్ని అక్కడే పారేసి వెళ్ళారు. దొంగలు కొడుకుని కోసం అంతఃపురం అంతా కూడా వెతికించారు. కనిపించలేకపోయేసరికి కంగారు పడి వెతకమని సేవకులని పంపించారు. చివరికి అడవిలో కొడుకు శవం చూసి బౌరమని ఏడ్చాడు. మృతదేహానికి అంత్యక్రియలు జరిపాక కూడా వారిని తలుచుకుంటూ రోదసాగాడు. సరిగ్గా అదే సమయంలో మళ్ళీ నారదుడు నారదుల వారు వచ్చారు. మహారాజు, నువ్వు ఏడిస్తే మాత్రం చనిపోయిన నీ కొడుకు ప్రాణాలతో తిరిగి వస్తాడా? కాలం తప్పించుకోవాలని తప్పించుకోవడం కోసం అడవి వేట గుణవంతుడు రూపేశుడు అయిన నీ కొడుకుని కోరుకున్నావు. బాగానే ఉంది. అంతటితో ఆగక వాడి ముట్టినంత బంగారము ముద్ద కావాలని. ఇవి మనిషి ఆశ ఉండవచ్చు కానీ అత్యాశ ఉండకూడదు. అంటే ఇదిగో ఫలితం ఇలాగే ఉంటుంది అని ఓదార్స్తూ రాజును మెత్తగా మందలించాడు. వైభవంగా రాజ్యాన్ని పాలించి దాన ధర్మాలు చేసి పుణ్యాత్ములుగా పేరు పొందారు. దేవతల ఆశీస్సులు అందుకొని కూడా చిరంజీవులుగా కాలేకపోయిన మాతృ మహారాజు అంగరాజు శిబి చక్రవర్తులు చరిత్రక వివరించాడు. ఆ తర్వాత రామచంద్ర ప్రభు గురించి, భగవ భగీరథుడు గురించి, కూడా రకరకాల కథలు చెప్పాడు. మణీంద్ర, నువ్వు చెప్పిన కథలన్నీ విన్నాక నా పుత్ర శోకం తగ్గింది. నీ దయ వల్ల మాకు మనసు నిర్మలమైంది. ఇక సంజయుడు నారదుడు నమస్కరించాడు. సంతోషించి నీకేం వరం కావాలో అడుగు అన్నాడు. దే దేవా, నువ్వు ప్రసన్నమయ్యావు, ఇంతకంటే కావలసింది ఏమీ లేదు నాకు అన్నాడు వినయంగా మహారాజు. దొంగల మూర్ఖత్వానికి బలి అయిపోయిన నీ కొడుకును మళ్ళీ నీకు ఇస్తాను, శోకం మానేయు అన్నాడు నారదుడు. ఆ దీవెనతో సువర్ణ సంజీవిగా చిరునవ్వుతో కళ్ళెదుట కనిపించాడు. కొడుకును చూసిన బ్రహ్మానందంగా పడిపోయాడు. ఆ తరువాత సువర్ణవి వివాహం చేసుకొని సంతానవంతుడై భోగభాగ్యాలు అనుభవిస్తూ యోగాలు చేస్తూ దానాలు చేస్తూ ఇలా చాలా కాలం సుఖంగా ఉన్నాడు. ఇక వీడియోలోకి వస్తే మనం ఇంటి ప్రధాన గుమ్మానికి చాలా పవిత్రంగా భావిస్తాం, పూజిస్తాం. ఇంటి ప్రధాన గుమ్మానికి పూజలు చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందని మీరు ప్రతి ఈ రోజు గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టకపోయినా పర్వాలేదు, కానీ మంగళవారం, శుక్రవారం పండుగ రోజుల్లో పౌర్ణమి, అమావాస్య తిథులు వచ్చినప్పుడు గుమ్మానికి శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టే ఈ గుమ్మంపై ముగ్గు వేసి పువ్వులను ఉంచాలి. ఈ ఈ విధంగా గుమ్మాన్ని అలంకరించుకోవాలి. శుక్రవారం అమావాస్య రోజు లక్ష్మీనారాయణ ఫోటో లేదా లక్ష్మీదేవి ఫోటోని ఒక పీటపై వస్త్రంపై పరిచి పెట్టుకోవాలి. లక్ష్మీదేవిని వివిధ రంగుల పూలతో అలంకరించుకోవాలి. ఎర్ర రంగు పండ్ల అంటే ఆపిల్, దానిమ్మ వంటివి పండ్లను నైవేద్యంగా పెట్టాలి. లక్ష్మీదేవి శుక్ల అమావాస్య రోజు భక్తి శ్రద్ధలతో పూజించాలి. హారతిని ఇవ్వాలి. ఆ తర్వాత ఒక రాగి గ్లాసును లేదా రాగి చెంబును తీసుకోండి. అందులో కొన్ని నీళ్లు పోయండి. ఎక్కువ నీళ్లు తీసుకోకండి. ఈ నీటిలో ఎలాగో గుమ్మంపై చల్లుతాం కాబట్టి తక్కువ నీటిని తీసుకోండి. రాగి చెంబుని సగం నీటిని తీసుకొని అందులో ఐదు యాలకులను దంచి పొడి చేసి వెయ్యండి. మంచివి ఐదు యాలకులను తీసుకొని కొంచెం సేపు నానబెట్టి అందులో ఉన్న గింజలను తీసి పొడి చేసి అలాగే అందులో కుంకుమను కూడా వేయండి. ఎక్కువగా కుంకుమను వేయాలి. యాలకుల పొడిని కుంకుమ పొడిని బాగా కలపండి. తమలపాకుతో కానీ ఏదైనా పువ్వుతో కానీ కలపాలి. ఆ తరువాత ఆ చెంబును పట్టుకొని లక్ష్మీదేవిని తలుచుకొని మీకున్న సమస్యలను చెప్పుకోండి. ఈ పరిహారం చేయడం వలన మీకు మంచి జరిగేలా చూస్తా చూస్తుంది తల్లి అని నమస్కరించుకొని ఆ నీటిని నీ నీటిని తమలపాకు సహాయంతో కానీ పువ్వు సహాయంతో కానీ మీ ఇంట్లో ప్రధాన గుమ్మంపై చల్లండి. నీ ఇంటిలో చల్లకపోయినా పర్వాలేదు కానీ ఇంటి ప్రధాన గుమ్మంపై చల్లండి. మీకు ఇంటిలోనికి లక్ష్మీదేవి రావడానికి సహాయం చేస్తుంది.
సాధారణంగా యాలక్కులు మంచి సువాసనను కలిగి ఉంటుంది. అయితే వీటితోనే గింజలతోనే దంచి నీటిలో వేయటం వల్ల ఆ నీరు మంచి సువాసనగా మారుతుంది. సువాసన వచ్చే నీరును గుమ్మంపై చల్లడం వల్ల లక్ష్మీదేవి త్వరగా ఆకర్షితురాలు అవుతుంది. అలాగే కుంకుమ వేయటం వల్ల ఆ నీరు కుంకుమ నీరుగా మారిపోతుంది. కుంకుమ నీరు గుమ్మంపై చల్లటం వల్ల మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు అన్నీ కూడా పోతాయి. మీ ఇంటిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీ ఇంటికి పట్టిన దరిద్రమంతా కూడా పోతుంది. ఈ రెండు పదార్థాలు చక్కగా చాలా శక్తిని కలిగి ఉంటాయి. వీటిని శుక్ల అమావాస్య రోజు గుమ్మంపై చల్లడం వలన నిమిషంలో మీకు మీ ఇంటిలో ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ వర్షాన్ని కురిపిస్తుంది. మీ ఇంట్లో కనుక వర్షాన్ని కురిపిస్తుంది. ఆ నీటిని గుమ్మంపై ఈ భాగంలో కూడా చల్లండి. ప్రధాన గుమ్మంపై మొత్తం మూడు సార్లు చల్లాలి. ఇలా చల్లిన తర్వాత ఇంకా నీరు మిగిలితే ఆ నీటిని మీ ఇంటి గేటు ఉంటుంది కదా, ఆ గేట్లో పోయాలి. మేము అపార్ట్మెంట్లో ఉంటాము, మాకు గేటు దగ్గర లేదు, కుదరదు అనుకునేవారు గుమ్మం దగ్గరే ఆ నీటిని పోసుకోవచ్చు. ఇలానే నీటిని పోయడం వల్ల ఎలాంటి చెడు శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశించదు. మీరు ఆ నీటి ఆ తర్వాత తర్వాత రోజు కడిగేసినా కూడా ఆ నీటి నుండి వచ్చే శక్తిని కోల్పోదు. చాలా రోజుల వరకు అవి వాటి శక్తి అలాగనే కలిగి ఉంటుంది. మీ ఇంట్లో ఎలాంటి చెడు రానివ్వకుండా చేస్తాయి. మరి ప్రతి ఒక్కరు కూడా శుక్ల అమావాస్య రోజున గుమ్మంపై వీటిని చల్లి నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపించి లక్ష్మీదేవిని ఆహ్వానించండి. సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.